ఆదికాండము మూడో అధ్యాయము దేవుడని ఎహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండను అది ఆ స్త్రీతో ఇది నిజమా ఈ తోట చెట్లలో దేని ఫలమునైనానో మీరు తినకూడదని దేవుడు చెప్పానా అని అడిగాను అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావుకున్నట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పనని సర్పముతో అనెను అందుకు సర్పము మీరు చావనే చావరు ఏలయనగా మీరు వాటిని దినమున మీ కన్నులు తెరవబడిననియూ మీరు మంచి చెడులను ఎరిగిన వారే దేవతల వలె ఉందరనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనది అని ఎండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చాను అతడు కూడా తినను అప్పుడు వారిద్దరూ కన్నులు తెరవబడను వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు పుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడని ఎక్కువ స్వరము విని దేవుడైన ఎహూవ ఎదుటకి రాకుండా తోట చెట్ల మధ్యను దావుకొనెను దేవుడైన ఎహూవ ఆదామును పిలిచి నీవు ఎక్కడున్నావనెను అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుండి గనుక భయపడి దావుకొంటని అందుకైన నీవు దిగంబరవని నీకు తెలిపిన వాడెవడు నీవు తినకూడదని నేను నీకాజ్ఞాపించిన వృక్షఫలములను తింటివా అని అడిగాను అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకియ్యగా నేను తింటిని అప్పుడు దేవుడైన ఎహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటి అని అడగగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటేనా నేను అందుకు దేవుడైన ఎహోవా సర్పముతో నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూ జంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానివై నీ కడుపుతో ప్రాకచు నీవు బ్రతుకు దినుములనియు మన్ను తిందువు మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను అది నిన్ను తల మీద కొట్టును నీవు దానిని మడము మీద కొట్టుదోవని చెప్పెను ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను మిక్కిలి హెచ్చించదను వేదనతో పిల్లలను కొందవు ఈ పత ఎడల నీకు వాంచ కలుగును అతడు నిన్ను ఏలునని చెప్పాను ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములను గనుక నీ నిమిత్తము నేల సప్పింపబడి ఉన్నది ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు అది ముండ్ల తుప్పులను గచ్చ నీకు మొలిపించను పొలములోని పంట తిందువు నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ మొక్కపు చిమట కాచి ఆహారము తిందువు ఏలైనగా నేల నుండి నీవు తీయబడితేవి నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదవని చెప్పాను ఆదాము తన భార్యకు అవ్వ అని పేరు పెట్టాను ఏలైనగా ఆమె జీవము గల ప్రతీవానికి తల్లి దేవుడైన ఎహోవ ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాలను చేయించి వారికి తొడిగించను అప్పుడు దేవుడైన ఐహూవా ఇదిగో మంచి చెడులను ఎదురుగొన్నట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను కాబట్టి అతడు ఒకవేళ తన చేయి చాచి జీవ వృక్ష ఫలములను కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన ఎహూవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సిద్ధపర్చుటకు ఏదోన తోట నుండి అతన్ని పంపివేశాను అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదో తోటకు తూర్పు దిక్కున కేరుబులను జీవృక్షమునకు పో మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న గడ్గజ్వాలలను నిలవబెట్టను